హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వ్లాగ్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి శుక్రవారం నాడు వ్లాగ్ అనమాట. శుక్రవారం మనకి పౌర్ణమి కదా సాయంత్రము. సో నేను ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత పూజకన్నీ అలా సిద్ధం చేసుకున్నాను. అందులోనే నాకు ఈ పూజ కొంచెం స్పెషల్ అనమాట. సో ఎందుకు స్పెషల్ అనేది మీతో నేను బ్లాగ్ కంటిన్యూస్లో షేర్ చేసుకుంటాను. సో అందుకోసం మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మాకు ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన అనమాట ఇంట్లోని. అంటే ప్రతిరోజు మేము రెండు పూటలు కూడా దీపారాధన చేసుకుంటాము. ఆ ఇంట్లో మా పూజలు, దీపాలు, అభిషేకాలు అనేవి నిత్యం అవుతూ ఉంటాయన్నమాట. సో అందుకని చెప్పేసి పూజ కూడా ప్రాతకాలంలో చేసుకుంటాను. ప్రతిరోజు కూడా నేను ఉదయము నాలుగు గంటలకి లేస్తాను. ఒక్క లక్షవారము, శుక్రవారము, శనివారము ఈ మూడు రోజులు తప్పించి నేను మిగతా రోజులు అన్ని రోజులు కూడా నేను నాలుగు గంటలకి లెగిస్తాను. ఆ త్రీ డేస్ మాత్రము త్రీ ఓ క్లాక్కి, క్వార్టర్ త్రీకి అట్లా లెగుస్తాను అనమాట. ఎందుకంటే కొంచెం అలంకరణలు, అలాగే చదవాల్సిన కొన్ని శ్లోకాలు, ఎక్కువ ద్రవ్యాలతో అభిషేకాలు అవుతుంటాయి అనమాట. అలాగే నేను ఆఫీస్కి లేట్ అవ్వకూడదు అని చెప్పేసి నేను ఒక కాన్సెప్ట్ పెట్టుకుంటాను. నా పూజ నేను అలా ఎలా చేసుకున్నా, ఏ టైంలో చేసుకున్నా నాకు అనవసరం, కానీ నేను ఎప్పుడు కూడా ఆఫీస్లోకి ఇన్ టైంకి వెళ్ళాలి, లేట్ అవ్వకూడదు, అది నాకు ఫస్ట్ ప్రయారిటీ అనమాట. సో నేను దానికోసం అని చెప్పేసి లే లేట్గా వెళ్ళడము అలాంటివి నేను ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయను అనమాట. ఆఫీస్ పరంగా నేను ఎప్పుడు కూడా అది నేను నెగ్లెక్ట్ చేయను. సో మార్నింగ్ నేను త్రీ ఓ క్లాక్కి లేచి ఫస్ట్ నా పూజ అంతా నేను ఫినిష్ చేసుకున్నాను ఫైవ్ ఓ క్లాక్ కల్లా. సో పూజ అంతా ఫినిష్ చేసుకున్న తర్వాత నేను ప్రతి శుక్రవారం నేను కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్తాను కదా. సో టెంపుల్కి వెళ్ళి సెవెన్ కల్లా అంతా నేను రిటర్న్ అయిపోయి ఆఫీస్కి అయితే ఇన్ టైంకి వెళ్ళిపోయాను, ఇంకా ఎర్లీగా వెళ్ళిపోయాను. సో ఈవినింగ్ నేను మళ్ళీ నాకు ఓటీ ఉంటే ఫా five thirty five thirty five six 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 అయిపోద్ది అనమాట. సో ఓటీ లేకపోతే నాకు ఫోర్ ఫిఫ్టీన్కి ఆఫీస్ అయిపోద్ది. సో ఇంటికి నేను ఎలా కాదన్నా సరే ఫైవ్ కల్లా వచ్చేస్తాను. సో ఈవినింగ్ నేను ఇంటికి అయితే ఫైవ్ ఓ క్లాక్ వచ్చేస్తాను, మీకు చూపించాను కదా ఇందాక. సో ఫైవ్కి వచ్చిన తర్వాత సో ఆన్ the వేలో వస్తూ వస్తూ నేను కొన్ని థింగ్స్ తెచ్చుకున్నాను అనమాట. అంటే కోకోనట్ వాటర్ ఒక టూ బాటిల్స్ తెచ్చుకున్నాను, ప్రొమోగ్రానేట్ జ్యూస్ ఒక టూ బాటిల్స్ తెచ్చుకున్నాను, బాదం మిల్క్ ఒక టూ బాటిల్స్ తెచ్చుకున్నాను. ఎందుకంటే నేను ఆ రోజంతా నేను శుక్రవారం శనివారం నాకు టూ డేస్ కూడా నాకు ఫాస్టింగ్ ఉందన్నమాట, ఉపవాసం ఉన్నాను. సో నాకు కొంచెం లిక్విడ్ ఫుడ్ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి అవన్నీ నేను వచ్చినప్పుడు తెచ్చుకున్నాను. మళ్ళీ నేను మళ్ళీ ప్రత్యేకంగా వెళ్ళడానికి వీలు ఉండగా వీలుండగా సో అదనమాట. సో అవన్నీ వెంట వెంటనే సర్దేసుకుంటే నాకు మళ్ళీ కొంచెం పని అనేది ఈజీగా ఉంటుంది. అలా అలా అలాగే ఉంచేస్తే ఇంకా అలాగే ఉండే ఉంటాయన్నమాట. సో వస్తూ వస్తూ కొన్ని అరటిపళ్ళు కూడా తెచ్చుకున్నాను. ఆన్ the వేలో వస్తుంటే అరటిపళ్ళు తెచ్చుకున్నాను ఈవినింగ్ పూజకి, అలాగే ఇంట్లో పూజకి అయితే పనికి వస్తాయని చెప్పేసి తెచ్చుకున్నాను. అలాగే ఆ డ్రింక్స్ ఏవైతే తెచ్చుకున్నానో అవన్నీ కూడా నేను ఫ్రిడ్జ్లో సర్దేసుకుంటున్నాను. మళ్ళీ అలా ఉంచేస్తే నాకు బద్ధకం వచ్చేస్తుందని చెప్పేసి ఇంకా అదే ఇదిగో ఆ సర్దేసుకుంటున్నాను ఫ్రిడ్జ్లోని. సో మా ఫ్రిడ్జ్ నిండా పువ్వులు ఉన్నాయన్నమాట. ఇంట్లో కొంచెం స్పెషల్ పూజలు ఉన్నాయి ఉన్నాయి అందువల్ల ఎక్కువ తెప్పించుకున్నాను, కంటిన్యూగా ఉన్నాయి కాబట్టి. So coconut water two days వరకు కావాలి కాబట్టి అవి అన్నీ కూడా సర్దేసుకుంటున్నాను ఇంకా ఫ్రిడ్జ్లోని.
సో తర్వాత ఇల్లంతా కొంచెం ఊడ్చేసి మాప్ పెట్టేసుకొని ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయాను పూజ కోసం. నాకు పౌర్ణమి పూజ ఉంది కదా, సో అందులోనే నాకు లాస్ట్ పౌర్ణమి పూజ అనమాట. అంటే నేను వన్ ఇయర్ బట్టి చేసుకుంటూ వస్తున్నాను పౌర్ణమి పూజని. లాస్ట్ ఇయర్ ఫాల్గుణ మాసంలో మొదలుపెట్టాను, నాకు ఇయర్కి అయితే అయిపోతుంది ఈ మాఘమాసంలోకి. అంటే మొత్తం ట్వెల్వ్ మంత్స్ చేస్తాను అనుకున్నాను వన్ ఇయర్ పాటు. అంటే వన్ ఇయర్ పాటు నేను పౌర్ణమి పూజ చేస్తాను అనుకున్నాను. Last year two thousand twenty three నేను ఫాల్గుణ మాసంలో స్టార్ట్ చేశాను పౌర్ణమి పూజ, అంటే వెన్నె వెన్నెల పరంలో చేసుకోవడము. మళ్ళీ అది ఈ మా ఈ మాఘమాసంలో అయితే మాఘమాసంలో మొత్తం ట్వెల్వ్ మంత్స్కి అయితే పూర్తయిపోతుంది. అంటే ఉద్యాపన అనుకోవచ్చు, లేదా ఆఖరి మా ఆఖరి సారి అనుకోవచ్చు, ఏదైనా సరే కానివ్వచ్చు. అందులోని సరే ఇంకా అమ్మవారికి చక్కగా అలంకారం చేసుకుందాము. మాఘమాసం మాఘ పౌర్ణమి అంటే చాలా విశేషం కాబట్టి అందులో పౌర్ణమి అంటే నాకు ఇంకా స్పెషల్ కదా అని చెప్పేసి అమ్మవారిని ఏమన్నా చక్కగా అలంకరించుకున్నాను శారీ డ్రాపింగ్ చేసుకొని. చాలామంది అమ్మవారిది శారీ డ్రాపింగ్ అడుగుతున్నారండి. నేను ఖచ్చితంగా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చాలా తొందరగా మీతో షేర్ చేసుకుంటాను. చాలా ఈజీ అండి, చాలా అంటే చాలా ఈజీ, ఎక్కువ కష్టపడనక్కర్లేదు. జస్ట్ పది నిమిషాల్లో అయిపోతుంది అలంకారం అనేది. మీకు మీకే తెలుస్తుంది ఎంత ఈజీ అనేది. నేను చాలా తొందరగా షేర్ చేసుకున్నాను మీతోటి. సో ఇలా అమ్మవారిని నేను చక్కగా అలంకరించుకుని ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నాను. నేను అదంతా కూడా వీడియో షూట్ చేయలేదండి, షూట్ చేసి నాకు బాగా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా నేను ఆ పని చూసుకుంటూ ఇంకా అమ్మవారిని అలంకరించుకుని పూజ అయితే చేసుకున్నాను. నాకు ఏమైనా స్పెషల్ పూజలు ఉన్నాయి అంటే అది నేను సపరేట్గా పీట పెట్టి చేసుకుంటాను, చక్కగా అలంకరించుకొని. నేను పౌర్ణమి పూజ ప్రతి ప్రతిసారి కూడా లలితమ్మకి చేసుకుంటున్నాను. సో అమ్మవారిని చాలా చక్కగా అలంకరించుకున్నానండి, మంచిగా చీర కట్టి చక్కగా పువ్వులతో నిండుగా అలంకరించుకున్నాను. నాకే తెలియలేదు నేనే ఇంత బాగా చేస్తున్నా అనిపించింది. చూడడానికి టెంపుల్ స్టైల్లా కనిపిస్తుంది అనమాట. సో మీకు నచ్చిందా? చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో అమ్మ నేను అయితే మాత్రం ఇలా చక్కగా అలంకరించుకున్నాను, నిండుగా పువ్వులతో అలంకరించేసేసి పువ్వులతో ముంచేసాను అనమాట. ఇంకా దీపాలు కూడా ఎక్కువ పెట్టుకున్నాను, ఇంకా ఎందుకో ఎక్కువ పెట్టుకుని నాకు అమ్మతో అలా చూస్తూ ఉండాలనిపించింది అనమాట. సో దీపాలు ఎక్కువగా వెలిగించుకొని అమ్మకి షోడశోపచారాలతో పూజ చేసుకున్నాను. అలాగే పౌర్ణమికి నేను ఎప్పుడు అమ్మకి నేను ఆవు పాలు నైవేద్యంగా పెడతాను. ఆవు పాలలోని కొన్ని యాలకులు బెల్లం కలిపి నేను నైవేద్యంగా పెడతాను అమ్మని అమ్మకి ఎప్పుడు కూడా ప్రతి పౌర్ణమికి ఇలాగే చేసుకుంటూ ఉంటాను. నేను పూజ కూడా నార్మల్గా చేసుకుంటానండి. ఈ పూజ అంటే ఏమీ ఉండదు, అమ్మకి షోడశోపచారాలతో పూజ చేసుకుంటాను, అష్టోత్తరం చదువుకుంటాను, నూట ఎనిమిది అష్టోత్తర శతనామాలు ఉంటుంది కదా చదువుకుంటాను. సో పంచాక్షర పూజ అది చేసుకుంటాను. తర్వాత మేడ మీదకి వెళ్ళి పున్నమి వెన్నెల్లో అంటే ఆరు బయట మేడ మీద అనమాట లలిత సహస్రనామాన్ని తొమ్మిది సార్లు చదువుతాను అనమాట. సో ఎప్పుడు కూడా నేను అలాగే చదువు చదువుకుంటూ వచ్చాను. కానీ ఈసారి నేను తొమ్మిది సార్లు చదవలేకపోయాను అనమాట. ఓన్లీ ఫైవ్ టైమ్స్ చదివాను. ఆఖరిసారి ఎందుకో కొంచెం హెల్త్ సహకరించలేదనమాట. సో మీకు అది కూడా చూపిస్తాను చూడండి నేను ఎలా చేసుకుంటాను పైన వెన్నెల పారాయణం. మేడ మీద వెన్నెల పారాయణం కోసం అని చెప్పేసి నేను పూజ కోసం పూజ సామాగ్రి అంతా కూడా ఇలా సిద్ధం సిద్ధం చేసుకుంటున్నాను. ఒక ట్రేలో అన్నీ పెట్టేసుకొని మేడ మీద తీసుకువెళ్ళి ఇంకా నేను పూజ చేసుకుందామని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాను. సో గాలి అయితే మాత్రం బాగా వస్తుంది. గాలి లేకుండా ఉంటే కనుక ఇంకో దీపం పెడదాం అనుకున్నాను. సో గాలి వస్తుంది కాబట్టి సో దీపం మధ్యలో కొండగద్దాం అని చెప్పేసి, సో అందుకని ఆకాశ దీపం ఉంటుంది ఉంటుంది కదా, సో అది పెట్టుకున్నాను అనమాట. సో అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. అలాగే చెప్పాను కదా, పౌర్ణమి రోజు లలిత సహస్రనామం చదివేటప్పుడు చంద్రుడికి మనం పాలు చూపించి ఆ పాలలోని కొంచెం యాలకుల పొడి అలాగే బెల్లం కలిపి ఆ పాలు చంద్రు చంద్రుడికి చూపించి మనము లలిత సహస్రనామం అనేది అయితే చదవాలన్నమాట. సో నేను అంతా కూడా సిద్ధం చేసుకుని మేడ మీద తీసుకెళ్తున్నాను. మనం ఎక్కడైతే పూజ చేసుకుంటామో అక్కడ కొంచెం శుభ్రం చేసుకుని వాటర్ తోటి ఏదో ఒక ముగ్గు వేసుకొని ఇలా సిద్ధం చేసుకోవాలి పీటని. సో నేనైతే ట్రే ఏదైతే ట్రే తీసుకెళ్ళానో అన్నీ పెట్టుకొని ఆ ట్రే అక్కడ పెట్టుకొని చక్కగా దీప ఏకారత దీపారాధన చేసుకొని ఇంకా నేనైతే కనుక చంద్రుడికి నమస్కారం చేసుకొని ఇంకా లలిత సహస్రనామం అయితే చదవడం స్టార్ట్ చేశాను అనమాట. సో మొత్తం ఫైవ్ టైమ్స్ చదివానండి. చాలా అంటే చాలా ఇబ్బంది అనిపించింది, తొమ్మిది సార్లు చదవలేకపోయాను అనమాట. అన్నిసార్లు కూడా నైన్ టైమ్స్ చదివాను, కానీ ఆఖరిసారి ఎందుకో నాకు హెల్త్ సహకరించలేదు, బాగా నీరసము నడుము నొప్పి వచ్చిందనమాట. మరి ఎందువల్ల అర్థం కాలేదు. ట్రై చేశాను ఆరోసారి చదవడానికి, కొంచెం స్టా కొంచెం స్టార్ట్ చేసిన తర్వాత బ్యాక్ పెయిన్ వచ్చేసింది హెవీగాన, బ్యాక్ పెయిన్ అలాగే కొంచెం కళ్ళు తిరగడం వచ్చేసింది అనమాట. ఇంకా ఆపేశాను. సర్లే తప్పు ఒప్పు అమ్మ చూసుకుంటారు అనేసి ఇంకా అమ్మ మీద భారం వదిలేసేసి ఇంకా అమ్మకి చెప్పుకున్నాను, అమ్మ నేను ఐసీలో చదవగలిగాను ఇంకా చదవలేకపోయాను అని చెప్పేసి ఇంకా అమ్మకి చెప్పుకొని ఇంకా నేనైతే లేచిపోయాను. సో నేను ఫస్ట్ గమనించలేదండి, తర్వాత గమనించాను. మీకు అక్కడ కనిపిస్తుందా, పాలు వేసాను కదా వెండి గ్లాస్లోని, అందులోని పైన లేయర్లోని కొంచెం షేడో షాడో కనిపిస్తుంది కదా వైట్ కలర్లో, అది చంద్రుడి ప్రతిబింబం అండి. ఎందుకు అట్లా లైట్గా కనిపిస్తుందంటే ఆ పైన యాలకులు పడేసి నేను కలపలేదు, అలా వదిలేసాను. అది కొంచెం అదంతా లేయర్గా అయిపోయింది. సో పచ్చిపాల వల్ల మొత్తం అంతా లేయర్ అయిపోయి సరిగ్గా కనబడలేదు. సరే ఈ రకంగా స్వామి అయితే కరుణించారని చెప్పేసి అనుకున్నాను. ఇన్స్టాగ్రామ్లో కూడా నేను వెంటనే పోస్ట్ చేశానండి, ఎవరైనా చూసే చూసారంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. సో సరే ఫైనల్లీ నా నా పూజ అమ్మకు చేరుకుంది అని అనుకున్నాను ఈ రూపంలో. సో నాకు చాలా హ్యాపీగా అనిపించి అనిపించింది. సో మొత్తానికి ట్వెల్వ్ పౌర్ణమి అంటే ఒక సంవత్సరం పాటు నేను పౌర్ణమి పూజ చేద్దాం అనుకున్నది సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేశాను, ఏ ఇయర్ కూడా ఆటంకం లేకుండా గ్యాప్ రాకుండా కూడా. సో ఫైనల్లీ ఒక సంవత్సరం పాటు నేను చేసుకున్న వెన్నెల పారాయణం పౌర్ణమి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మధ్యలో నాకు చాలా బ్రేక్స్ రావాల్సింది, బట్ ఎంత లేట్ అయినా సరే నేనైతే పూజ చేసుకోవడం మానలేదు. అలా అని చెప్పేసి నేను ఒకవేళ ఆఫీస్కి వెళ్ళినా సరే లీవ్ తీసుకొని వచ్చేయడము, ఉండిపోవడము, పర్మిషన్ తీసుకొని వచ్చేయడము నేను అది ఎప్పుడూ చేయలేదన్నమాట. సో నా ఫస్ట్ ప్రయారిటీ నేను ఆఫీస్కే ఇస్తాను. సో తర్వాత నాకు టైం ఉన్నా లేకపోయినా సరే ఆ టైంకి నాకు ఏదైనా పూజ చేసుకోవాలనుకున్నా, వ్రతం చేసుకోవాలంటే చేసుకుంటాను తప్పించి ఒక పూజ ఉందని వ్రతం ఉందని చెప్పేసి ఆఫీస్ మానేసి ఇంట్లో కూర్చొని చేసుకోవడము అలాంటివి అయితే నేను చేయను అనమాట. సో మానేస్తే నాకు మనీ రాదు కదా, సో అందువల్ల నేనేమి గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు కాబట్టి సో నాకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, అది నేను ఫాలో అవ్వాలి దానికి. సో పూజ అంతా అయ్యేసరికి టైము ఎయిట్ ఫార్టీ ఫైవ్ అట్లా అయ్యిందనమాట, ఎయిట్ థర్టీ అట్లా అయ్యింది. ఆ తర్వాత పూజ సామాగ్రి కొన్ని ఉంటే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే నేను నెక్స్ట్ శనివారం నుంచి నేను ఒక వ్రతం స్టార్ట్ చేయబోతున్నాను. సో దానికోసం కుందులన్నీ కూడా అలా ఏర్పాటు చేసి పెట్టుకున్నాను. సో మళ్ళీ ఎవరైనా సరే ఆ వ్రతం ఏంటంటే గెస్ట్ చేశారా, గెస్ట్ చేస్తే కనుక కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో నెక్స్ట్ నెక్స్ట్ అదే వ్రతం అదే వ్లాగ్ వస్తుంది, నేను ఏ వ్రతం స్టార్ట్ చేశాను అదే దాని గురించి. సో ఇదండి ఇవాళ వ్లాగు. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో వ్లాగ్ని ఎంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుంటా. అందరికీ నమస్తే. సర్వేజన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.